హలో అండి, welcome P R K sarees. కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవన్నీ బ్లాక్ బెర్రీ శారీస్ అండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయి. సింగిల్ శారీ కూడా హోమ్ డెలివరీ ఉంటుందండి ఎక్కడికైనా సరే. ఇవన్నీ మనకి డైలీ వేరీ శారీస్లోనే కొంచెం డిఫరెంట్గా వస్తాయి అంతే. కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి బోర్డర్. ఇవైతే ఫుల్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. మనం ఇంటి దగ్గర కూడా డైలీ వేర్గా యూస్ చేసుకోవచ్చు, ఆఫీస్కి అయినా సరే ఇవి చాలా స్మూత్గా క్వాలిటీ బాగుంటాయండి. చూడండి, బోర్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఆల్రెడీ ఇవి మన ఛానల్లో సేల్ చేసామండి, అయిపోయాయి. మళ్ళీ సిక్స్ కలర్స్ తెచ్చాను. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. క్వాలిటీ అండి, మెత్తగానే ఉంటుంది మనకు, చాలా మెత్తగా ఉంటుంది, డైలీ వేర్కి బాగుంటుంది. ఫస్ట్ కలర్ వచ్చేసి పైన వచ్చేసి లైట్ కలర్, కింద డార్క్ కలర్ ఉంటుందండి. పైన ఈ కలర్ వచ్చేసి లైట్ పింక్ కలర్కి లైట్ కలర్ అండి, నేను ముందే చెప్తున్నాను. పైన వచ్చేసి ఇది లైట్ కలర్ వస్తుంది, ఇక్కడ వచ్చేసి డార్క్ కలర్. కట్టుకుంటే శారీ బాగా లుక్గా ఉంటుందండి. పై బార్డర్ వచ్చేసి మనకి ఇలా స్మాల్ బార్డర్ ఉంటుంది. శారీ అంతా ఈ విధంగా వస్తుంది. ఇలా ఉంటుందండి శారీ ఆల్ ఓవర్ డిజైన్ అన్నది డిఫరెంట్గా ఉంటుంది శారీ కూడా మనకి. ఇది వచ్చేసి పళ్ళు అండి, పళ్ళు అన్నది ఈ విధంగా ఉంటుంది. మనకు వచ్చేసి బ్లౌజ్ ఇలా చిన్న చిన్న బుటీస్ తోటి మనకి హ్యాండ్స్కి వచ్చేసి ఈ బోర్డరే ఉంటుందండి. క్వాలిటీ బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది చిలక పచ్చ అండి. లైట్ చిలక పచ్చ కలర్ మీద ఈ విధంగా డార్క్ గ్రీన్ కలర్స్ లైన్స్ ఇలా వచ్చాయి. ఇది వచ్చేసి బోర్డర్ వచ్చేసి మనకి పాచి కలర్. ఇది కూడా అంతేనండి, స్కై బ్లూ కలర్కి డార్క్ నేవీ బ్లూ. నెక్స్ట్ వచ్చేసి లైట్ మెంతి కలర్కి డార్క్ మెంతి కలర్ శారీ, డార్క్ మెంతి కలర్ బోర్డర్ అనేది వచ్చిందండి. నెక్స్ట్ కూడా పింక్ కలర్లోనే ఇది ఒక పింక్ అండి. లైట్ పింక్ కలర్కి ఈ విధంగా dark pink colour border. Rama green అండి, రామా గ్రీన్ కలర్ బోర్డర్ శారీకి ఈ విధంగా నిండు బ్లూ కలర్తో బోర్డర్ అన్నది ఇచ్చారండి. క్వాలిటీ చాలా బాగుంటాయి. ఈ శారీస్ ప్రైజు ఫోర్ సిక్స్టీ, నాలుగు వందల అరవై రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా నాలుగు వందల అరవై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మరొక శారీస్ ఉన్నాయండి, సిరోస్కి వర్క్ శారీస్, అవి కూడా చూడండి. ఉన్నది ఉన్నట్లుగా చెప్తానండి, లేని కలర్లో ఉన్నట్టుగా చూయించి అలా చెప్పేవాళ్ళం కాదు.
ఇలా ఉంటాయండి ఇవి సిరోస్కి వర్క్ శారీస్. మనకి డిజైన్ చూడండి, ఇవి కూడా ఆల్రెడీ సేల్ చేసాము. మళ్ళీ ఇవంతా లీఫీ డిజైన్ అండి. ఈ విధంగా కలర్స్ ఉంటుంది. ఈ లీఫ్ డిజైన్ అన్నది మనం వాష్ చేసినా సరే పోదు. ఇదంతా సిరోస్కి వర్క్ శారీస్, జిగేల్ రాణి శారీస్ అని ఇలా అంటారు. మనకి ఇదంతా శారీ కట్ వర్క్ వస్తుందండి. ఈ విధంగా కట్ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి చిలక పచ్చ, ఇది కాదండి చిలక పచ్చ కాదు, ఇది వచ్చేసి ఆకుపచ్చలోనే ఇది ఒక షేడ్ అండి, ఆకుపచ్చ. ఇది వచ్చేసి ఇది సబ్బు కలర్ అండి, సబ్బు కలర్. ఈ కలర్ వచ్చేసి సబ్బు కలర్లోనే కొంచెం డార్క్ కలర్ అండి, కొంచెం డార్క్ కలర్. ఎల్లో కలర్లోనే ఇది ఒక షేడ్ అండి. ఇది వచ్చేసి చిలక పచ్చ. మనకి బ్లౌజ్ అన్నది బ్లౌజ్కి వచ్చేసి మనకి సిరోస్కి ఏమీ రాదు, సిరోస్కి వర్క్ ఈ విధంగా చిన్న చిన్న లీఫ్ డిజైన్లతో ఉంటుందండి. తీరు మీద అయితే సిరోస్కి వర్క్ ఏమి ఉండదు. క్వాలిటీ అండి మనకు చాలా మెత్తగా ఉంటుంది, చాలా బాగుంటాయండి. ఇందులో ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. ప్లీజ్ కరెక్ట్గా చెప్పే వాళ్ళని నమ్మండి. శారీ ఎలా ఉంటుంది అన్నీ క్లియర్గా చెప్తాను. ఇలా ఉంటుందండి ఆల్ ఓవర్ శారీ. మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా ఉంటుందండి. అన్ని శారీస్కి ఇదే విధంగా బ్లౌజ్ అనేది ఉంటుంది. మనకి పల్లో చూడండి, పల్లో కూడా చాలా లుక్గా ఉంటుందండి. మనకిది పళ్ళు, పల్లో చూడండి లీఫ్ డిజైను ఇలా లైన్స్ ఉంటాయి. మనకి ఈ ఈ బోర్డర్లో కూడా ఈ విధంగా సిరోస్కి వర్క్ ఉంటుంది. క్వాలిటీ అండి, ఫస్ట్ క్వాలిటీ చాలా స్మూత్గా ఉంటుంది. ఓన్లీ ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్, ఏడు వందల రూపాయలండి ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్.